క్రొత్తలో సరైన ఆత్మీయ జీవితం ఉండేది కాదు. ఆడెవడో పంతులు ఉన్నాడంట, పద్నానికి పెళ్లికి ఒకటే మంత్రం వచ్చంట. అలాగా నాకు ఒకటి రెండు పాటలు తప్ప పాత పాటలు, యెహోవా నీ నామము ఇలాంటివి ఏంటంటే పిల్లలు పడుకునేటప్పుడు చిన్నప్పటి నుంచి నేర్పించిన పాటలు వచ్చి కానీ సండే స్కూల్ పిల్లలకు కానీ ఏ పాటలు సరిగ్గా రావు నాకు. ఇప్పటికీ కూడా చాలా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో చాలా పాటలు రావు వయసు మీద పడిన. సో నేను స్టార్టింగ్ లో ఏం చేశానంటే నేర్చుకోవడం మొదలు పెట్టాను. ప్రతిరోజు ఒక కొత్త పాట నేర్చుకుంటానే ఉన్నాను, నేర్చుకుంటానే ఉన్నాను, నేర్చుకుంటానే ఉన్నాను. సో ఇతరులకి చెప్పాలనే ఆశ నన్ను ఏం చేసిందంటే నేర్చుకోవడం మొదలు పెట్టాను. నేను నేర్చుకోవటం మొదలుపెట్టి ఆ పాటలు పాడడం చూసిన దేవుడు నాకే నూతనంగా మూడు పాటలు ఇచ్చాడు. So every day we have to learn a new song and we have to sing a new song for the Lord. That is God's plan in our life. So నేర్చుకోవాలంటే ప్రతిరోజు ఒక పాట నేర్చుకోవాలి. అట్లీస్ట్ వారానికి ఒక పాట అన్నా కొత్త పాట నేర్చుకుంటూ ఉండాలి. నేను చాలా పాటలు నేర్చుకున్నాను, చాలా పాటలు నేర్చుకున్నాను, ఇంకా నేర్చుకోవాలి. సో ఒక సామెత ఉందిలే,
నేను I try sir, నేను నేర్చుకుంటాను సార్.
ఒక సామెత మన తెలుగుదేశంలో తెలుగులో ఉంది, పాత చింతకాయ పచ్చడని.
నేను రేపు కొత్త
కాబట్టి every day to learn. There are lot of songs, wonderful songs. వాళ్ళు పాటలు పెట్టాం. ఎస్ఎన్ గారి, ఫాదర్ బెర్క్మన్స్ గారి, జయశీలన్ గారి వీరి పాటలు మంచివి. ముఖ్యంగా ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, అనాయింటింగ్ లేని వారి పాటలు ఎంత మధురంగా ఉన్నా అంత ఉపయోగకరంగా ఉండవు. పొద్దున్న మాట్లాడుకున్నాం కదా, అభిషేకం కలిగిన వ్యక్తి పాట గాని, ప్రార్థన గాని, వాక్యం గాని, సాక్ష్యం గాని మనుషుల యొక్క హృదయాలను కదిలిస్తుంది. కాబట్టి అభిషేకం కలిగిన వారి పాటలు డాన్ మోయిన్ అని కొడితే DON MOEN, Don Moen. ఈ డాన్ మోయిన్ సాంగ్స్ చాలా మంచి. Is a anointed musician, singer. So ఆయన పాట పాడుతుంటే కారులో పెట్టుకుంటే కారులో అనాయింటింగ్ వచ్చేస్తుంది. We can sense it. అందు గురించి అని నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, అభిషేకం లేని వారు పాటల కన్నా అభిషేకం కలిగిన వారి పాటలు పాడటం మనకెంతో ఉత్తమం. హల్లెలూయా.
మార్నింగ్ నిన్న సరిగ్గా నేను కొంతవరకు విన్నాను, కానీ నేను ఒకటికి రెండు సార్లు ప్రతి సాక్ష్యాన్ని, ఈవెన్ నేను మాట్లాడిన మాటలు కూడా వింటా ఉంటాను. మా అమ్మది ఇంకా క్లియర్గా వినలేదు నేను. So when I listening, God will give a thought. ఒక మెసేజ్ నాకు తయారవుతూ ఉంటుంది. సడన్ గా దేవుడు అందులోంచి మాట్లాడుతూ ఉంటాడు నాతో. నేను మాట్లాడిన మాటల్లోంచి కూడా ఒక న్యూ యాంగిల్లోంచి దేవుడు నాతో ఒక మెసేజ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. నిన్న సాక్ష్యం చెప్తున్నప్పుడు మార్నింగ్ కాసేపు సాక్ష్యం పంచుకున్నాడు ప్రకాష్ది. ఆయన సాక్ష్యాన్ని నేను వింటున్నప్పుడు ఒక రెండు మాటలు బాగా ఆకట్టుకున్నాయి. రెండు విషయాల మీద నేను ఫోకస్ చేయగలిగాను. ఒకటి ఏంటంటే భయం. యండమూరి వీరేంద్రనాథ్ నవలు చదివేవాడిని, ఎక్కువ నవలు చదివేవాడిని నేను. డిటెక్టివ్లు, నవల్స్ టీనేజ్లో ఉన్నవాడు తెగ చదివేవాడిని. అందులో ఒక మాట అంటాడు యండమూరి వీరేంద్రనాథ్, జ్ఞాపకం వచ్చింది సడన్ గా. ఓ వ్యక్తి పాడైపోకుండా ఉండడానికి భయం ఉండడం వల్ల కూడా కొంతమంది ఏంటంటే, even though they have some views, plans, thoughts, they won't commit that. ఏం చేయాలంటే ఆ పాపంలో పడకుండా ఉండడానికి భయం ఒక కారణం ఉంటుంది. రవీంద్రనాథ్ మాట్లాడుతుంటాడు, వీరేంద్రనాథ్. ఓకే, సో నిన్న భయము చిన్నప్పటి నుంచి మనల్ని పెంచుతారు కాబట్టి కొంత భయం ఉంటది. దేవునికి ఉన్న 7 లక్షణాల్లో ఒక లక్షణం ఏంటి? ఒక ఆత్మ. భయభక్తులు పుట్టించు ఆత్మ.
భయభక్తులు.
నేను మార్నింగ్ అది వింటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన ఒక మాట జ్ఞాపకం చేస్తాడు. ప్రతిసారి కూడా వాక్యంలోంచి ఒక్కొక్క మాటని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. నా భయము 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 వలన దేవునితో సరైన ఎంగేజ్ అవ్వలేకపోయినా, ఇంటరాక్ట్ అవ్వలేకపోయినా, దేవునితో వ్యక్తిగత అనుభవం లేకపోయినప్పటికీ భయం వలన యూకేలో కూడా ఉన్నతమైన పొజిషన్లోకి వెళ్ళడానికి, మరి గవర్నమెంట్ పోస్ట్ కొట్టడం అంటే it is not an easy thing.
స్టార్టింగ్ లోనే he completed his graduation, I mean education, immediately he got job in agriculture. Government department లో అగ్రికల్చర్ ఆఫీసర్ గా అతనికి అపాయింట్మెంట్ వచ్చింది. And another opportunity also he got. ఇంకో దానికి కూడా అవకాశం వచ్చినప్పటికీ అది ఈజీ ఏం కాదు. ఒక స్టాండర్డ్ లేకపోతే కొన్ని లక్షల మంది గవర్నమెంట్ పోస్ట్ గురించి ఎదురు చూస్తుంటారు ఇప్పటికీ కూడా కదా. Most of the people in our Andhra and Telangana, their dream is to get government post. ఒక గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగం పొందుకోవాలనే కలలు కంటా ఉంటారు. కానీ చాలా మంది more than 80 to 90% they won't get that position. రాదాలకి 80 నుంచి 90% మందికి మన దేశంలో, ప్రత్యేకంగా మన ఆంధ్ర తెలంగాణలో గవర్నమెంట్ జాబ్ కలిగి ఉండాలని ఆశపడుతూ ఉంటారు. బట్ ఈజీగా రెండు జాబులు వచ్చినా సరే తన వ్యూ అంతా ఇంకా ఉన్నతంగా ఉండాలి కాబట్టి యూకే వెళ్ళాడంటే దేవుని బిడ్డగా దేవునితో వ్యక్తిగత అనుభవం లేకపోయినప్పటికీ, చాలా విషయాలు తెలియపోయినప్పటికీ, జస్ట్ దేవుని భయం వలన దేవుడు ఏం చేశాడు, ఉన్నతంగా యూకే తీసుకెళ్లి తర్వాత ప్రస్తుతం ఈ యొక్క గవర్నమెంట్ పోస్ట్ హై పొజిషన్ లో ఉంచడానికి దేవుడు సహాయం చేశాడు. ఈ మాట చెప్తున్నప్పుడు ఇశ్రాయేలీల గురించి రోమీయులకు వ్రాస్తూ, మీరు రోమీయులు 9, 10, 11 అధ్యాయాలు చదవండి. చదివితే చాలా విషయాలు పౌలు రోమ సంఘానికి చెప్తూ వ్రాశాడు. అందులో ఒక వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. హల్లెలూయా. ప్రత్యేకంగా తన జాతి వారి గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు తనకిచ్చిన ఒక ప్రత్యక్షతను మాట్లాడుతున్నాడు. అద్భుతమైన రీతిలో ఒక ప్రత్యేకమైన మాట. 11వ అధ్యాయం తీయండి. హల్లెలూయా. రోమీయులకు రాస్తూ పౌలు 11వ అధ్యాయంలో 12వ వచనంలో ఒక మాట రాస్తున్నాడు. వారికి రోషము పుట్టించుటకై వారి తొట్రుపాటు వలన అన్యజనులకు రక్షణ కలిగెను. చూడండి, తన జాతి వారైన దేవుని జనాంగమైన ఇశ్రాయేలీయుల గురించి అబ్రహామును బట్టి ఆశీర్వదింపబడిన రక్త నిబంధనలోకి వచ్చిన వాళ్ళ జనాంగం గురించి ఏం మాట్లాడుతున్నారంటే, వారికి రోషం పుట్టించుటకై. ఎవరికి వారు రోషం పుట్టించడానికి? ఇశ్రాయేలీలకే రోషం పుట్టించటానికి వారి తొట్రుపాటు వలన అన్యజనులకు రక్షణ కలిగింది. ఏంటి ఆ తొట్రుపాటు అంటే? ఏంటి తొట్రుపాటు? ఇశ్రాయేలీలకున్న తొట్రుపాటు వలన అన్యజనులకి ఏం దొరికిందంట? సువార్త రక్షణ అనుభవంలోకి వచ్చారు. ఏంటంటే యేసు ప్రభువుని వాళ్ళు అంగీకరించలేదు. They simply rejected Messiah. ఇప్పటికీ కూడా వాళ్ళు ఏం చేస్తుంటారంటే మెస్సియా వస్తాడని ఎదురు చూస్తూ ఉంటారు. ఆయన వచ్చి వెళ్ళిపోయాడంటే నమ్మట్లేదు వాళ్ళు ఇంకా. కానీ సమరయ స్త్రీ గుర్తించింది. ఇశ్రాయేలీయుల్లో యూదయ ప్రాంతంలో అనేక మంది పేతురు, అంద్రేయ గుర్తించాడు. చాలా మంది గుర్తించారు. సమరయ స్త్రీ గుర్తించింది. మేము మెస్సయ్యని కనుగొంటుమి అని అంద్రేయ మాట్లాడతాడు. వాళ్ళ బ్రదర్తో చెప్తున్నాడు వెళ్ళి, పేతురు మేము మెస్సయ్యని కనుగొంటుమి. ఆ రోజుల్లో అనేక మంది మెస్సయ్య రాకడి కొరకు ఎదురు చూస్తా ఉండేవారు. అనేక మంది మరియలు ఉండేవారు. కన్యలందరూ కూడా ఒక ప్రణాళిక కలిగి ఉండేవారు. ఏంటో తెలుసా? ఆ మెస్సయ్య జన్మిస్తాడు కాబట్టి నా కడుపున జన్మించాలనే ఆలోచన కలిగి ఉండేవారు ఆ రోజుల్లో. కానీ అందరినీ చూసేటప్పటికి దేవునికి అందరిలోకి అతి దీనురాలుగా మరియమ్మ కనపడింది. అందుకనే మరియమ్మని యేసు ప్రభుని ఈ భూమి మీద రావడానికి దేవుడు ఒక సాధనంగా వాడుకున్నారు. దురదృష్టవశాత్తు ఏంటంటే సాతాను ఏదో విధంగా గలిబిలి చేస్తూ ఉంటాడు. కొంతమంది ఈ మరియమ్మని పూజించడం మొదలు పెడతా ఉంటారు. బైబిల్లో ఎక్కడా కూడా మరియమ్మ దేవతను గాని పూజించమని గాని అని ఎక్కడా లేదు. కానీ కొన్ని మంది తీసుకొచ్చిన ఈ రాంగ్ డాక్ట్రిన్స్ లోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మెస్సయ్య గురించి ఆ రోజుల్లో చాలా మంది ఎదురు చూస్తూ ఉండేవారు. కొంతమందికి దేవుడు ఆ ప్రత్యక్షత ఇచ్చాడు. వాళ్ళు యేసు ప్రభుని కనుగొని మెస్సయ్యగా గుర్తించి రక్షణ అనుభవంలోకి వచ్చారు. సమర స్త్రీ గాని అపోస్తులు గాని వాళ్ళు గ్రహించారు.
ఇప్పటికీ కూడా 100కి 90 మంది పైన ఇశ్రాయేలీలు యేసు ప్రభువుని మెస్సయ్యగా గుర్తించారు. They rejected Jesus. మనకి ఈ సువార్తల్లో మనం చదివితే క్లియర్ గా కనబడుతుంది, యేసు ప్రభువునాలో పట్టించుకునే లేదు. అదే మాట్లాడుతున్నాడు పౌలు. వారి తొట్రుపాటు, తొట్రుపాటు అంటే రిజెక్షన్ ఆఫ్ క్రైస్ట్. యేసుని అంగీకరించకపోవడం వలన the gospel was went to the Gentiles. అది మాట్లాడుతున్నాడు అక్కడ పౌలు. సువార్త అన్యజనులకు రక్షణ కలగడానికి వాళ్ళ తొట్టుపాటు కారణమైంది. అర్థమవుతుందా? వాళ్ళు రిజెక్ట్ చేయడం వలన దేవుడు అన్యజనులకు ఏం చేశాడట? రక్షణ అనుగ్రహించాడు. తర్వాత మాట ఏముంది అక్కడ? హల్లెలూయా.
హల్లెలూయా.
వారి తొట్టుపాటు లోకమునకు ఐశ్వర్యమును, వారి క్షీణదశ అన్యజనులకు ఐశ్వర్యము అయిన ఎడల వారి పరిపూర్ణత ఎంత ఎక్కువగా ఐశ్వర్యకరమగును. హల్లెలూయా. ఏం మాట్లాడుతున్నాడో తెలుసా?
హల్లెలూయా.
దేవునిలో దేవుని జనాంగం అయ్యుండి క్రీస్తుని రిజెక్ట్ చేసిన ఒప్పుకోని వీళ్ళు ఎవరెళ్ళు ఏం మాట్లాడుకుంటారో తెలుసా? ఇశ్రాయేలీలు ఏమని వాళ్ళకుండే అతిశయం ఏంటో తెలుసా? మేము దేవుని జనాంగము, మేము దేవుని జనాంగం అని చెప్పుకుంటారు వాళ్ళు. We are special cadre అని చెప్పుకుంటారు అంటారు. వాళ్ళ రిజెక్షనే మానవాళికి లోకానికి అంత ఆశీర్వాదకరంగా ఉంటే, అదే దేవునిలో పరిపూర్ణత చెందితే వీళ్ళు ఇంకెంత ఆశీర్వాదకరంగా ఉంటుందని మాట్లాడుతున్నాడు. మీకు అర్థమవుతుందా? అర్థమవట్లేదా? అర్థమైందా? అర్థం లేదా? నువ్వు చేసే చిన్న ప్రార్థనకే ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నమాట. ఆయన గురించి నేను అబద్ధం చదువుతుంటే, నీ చిన్న ప్రార్థనకే you're seeing so many miracles. If you have a powerful prayer life in your life, నువ్వు సరిగ్గా ప్రార్థనే చేయకపోతేనే, సరిగ్గా వాక్యం చదవకపోతేనే ఎంత అద్భుతమైన ఇశ్రాయేలీలాగా ఆశీర్వాదకరంగా ఇతరులకు ఉన్నప్పుడు, మరి నువ్వు పరిపూర్ణతలోకి వస్తే, ఈవెన్ నా గురించి కూడా నేను చెప్పుకుంటున్నాను, నేను నిజంగానే ఎక్కువ టైము ఇంతకు ముందులా కేటాయించట్లేదు ఈ కేసు అయిన తర్వాత నుంచి. అర్థమైందా? ఇంకెంత అద్భుతంగా ఉంటుందో.
ఈయన భయమే ఈయన ఇంత ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తే ప్రకాష్ని దేవునిలో పరిపూర్ణత ఇశ్రాయేలీలాగుంటే ఇంకెంత ఆశీర్వాదకరంగా ఉంటుందో. నేను చెప్పింది అర్థమవుతుందా? అర్థం అవట్లేదు? అర్థమైన వాళ్ళు హల్లెలూయా చెప్పండి. అర్థమవుతుందా? వీరి ఇశ్రాయేలీల తొట్రుపాటు అన్యజనులకు ఆశీర్వాదకరంగా ఉందంట. రక్షణకి వారి క్షీణ దశ లోకానికి ఏముందంట? అన్యజనులకి ఐశ్వర్యాన్ని ఇచ్చేలాగా ఉందంట. నీ రోజున నీవు ప్రశ్న వేసుకుంటే నీ యొక్క చిన్న దేవుని యొక్క ప్రణాళిక, దేవుని జనాంగంగా ఉన్న నీవు వలనే ఇంత ఉన్నతమైన స్థితిలోకి దేవుడు నిన్ను తీసుకెళ్తే, నీ ద్వారా ఇన్ని స్వస్థతలు, విడుదలలు, ఉన్నతమైన స్థితులు నీకు ఇస్తూ ఉండుండగా నువ్వు పరిపూర్ణతలోకి వస్తే ఇంకా ఎంతగా ఉంటుందో అన్నది నువ్వు గ్రహించుకోవాలి. ఈ మాట అంటున్నప్పుడు నాకు అది జ్ఞాపకం వచ్చింది. నేను మన ప్రార్థనా జీవితము దేవునిలో ఎదుగుతున్నప్పుడట ఎలా ఉంటదంటే అది we can't imagine it. అది పౌలు చెప్పే ఉద్దేశం ఏంటంటే, ఊహించలేనంత అద్భుతమైన రీతిలో మన జీవితం మనకి కాదు అనేకులకు బలమైన ఆశీర్వాదకరంగా ఉంటది. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ రోజున ఈ నా మాటలు వింటున్న మీరు ఫోకస్ పరిపూర్ణతలోనికి రావాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. పరిపూర్ణమైన భక్తి. తిమోతికి వ్రాస్తూ 1వ అధ్యాయం రెండో అధ్యాయం 1-2 వచనాలు ఏమంటదంటే, సంపూర్ణ భక్తిలోకి నువ్వు రావాలంటే you have to pray for all trades, all people. అనేక రకాలైన వారి గురించి. మనకు తెలిసిన చాకలోళ్ళు ఉంటారు, మంగళోళ్ళు ఉంటారు, కూలి పని చేసుకునే ఉంటారు, ఆటో డ్రైవర్స్ ఉంటారు, క్యాబ్ డ్రైవర్స్ ఉంటారు, రైల్వేలో పనిచేసే వాళ్ళు ఉంటారు, ఎయిర్పోర్ట్ లో పనిచేసే వాళ్ళు ఉంటారు, ఫారిన్ కంట్రీస్ లో చుట్టాలు ఉంటారు, పాలు అమ్ముకునే ఉంటారు, పెరుగు అమ్ముకునే ఉంటారు, కిరాణా కొట్టే వాళ్ళు ఉంటారు, టైలర్స్ ఉంటారు, కొన్ని ఈ క్లాత్ మర్చెంట్స్ ఉంటారు, చెప్పులు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, స్కూల్స్ వాళ్ళు ఉంటారు, కాలేజెస్ వాళ్ళు ఉంటారు, యూనివర్సిటీ వాళ్ళు ఉంటారు. అనేక రకాల ట్రేడ్స్ లో ఉన్న వాళ్ళు ఉంటారు. రోజు if you spare 1 hour or 2 hours on that, డిఫరెంట్ లైఫ్ స్టైల్ మనకి ఏర్పడుతుంది. పరిపూర్ణతలోనికి నీ ఆత్మీయ జీవితాన్ని తీసుకెళ్ళినప్పుడు ఇప్పుడే ఇంతగా ఆశీర్వదింపబడితే, ఇప్పుడే ఇంత ఉన్నతంగా దేవుడు పెడితే ఇంకా ఉన్నతంగా ఉంటదని పౌలు ఈ రోమా సంఘానికి తెలియజేస్తూ మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ రోజున ఏం చేయాలా? పరిపూర్ణతలోనికి ఇప్పుడున్న స్థితిలోంచి ఏమవ్వాలా? You have to go to the next level. ఇంకొక మెట్టు పైకి, ఇంకొక మెట్టు పైకి, ఇంకొక మెట్టు పైకి. ఆ పరిపూర్ణతలోకి వెళ్ళిన తర్వాత నీ ఆత్మీయ జీవితం పూర్తిగా మారిపోతుంది. కాబట్టి ఈ విషయాలను జ్ఞాపకం చేసుకోండి.